ఈరోజు మార్నింగ్ నిద్రలేవగానే మా చిన్నోడు నాకు చేపలు కావాలని అడిగాడు. ఇంకా వెంటనే ఆలస్యం చేయకుండా ధవళేశ్వరంలో చేపల మార్కెట్కి వెళ్తున్నాను. అక్కడ బొమ్మిడాయిలు చాలా తక్కువ రకంగా ఇస్తారు. ఇంకా ఆలస్యం చేయకుండా నేనైతే వెంటనే బయలుదేరి వెళ్ళిపోయాను. ఈ వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకండి. నేను ధవళేశ్వరం చేపల మార్కెట్ అయితే మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. ఇదే ధవళేశ్వరం చేపల మార్కెట్. ఇక్కడ అందరూ ఆడవాళ్ళు అమ్మేవారు. నాకైతే కొంచెం బేరమాడడానికి మొహమాటంగా అనిపించింది. బొమ్మిడాయిలు అయితే ఇంకా బ్రతికే ఉన్నాయి, మెదులుతున్నాయి. ఇక్కడ ఈ బామ్మగారిని నేను కిలో చేపలు ఎంత అని అడిగితే ఈవిడ 600 అని చెప్పింది. కానీ నేను బేరమాడి 200కి ఇస్తారంటే బామ్మగారు వెంటనే ఇచ్చేస్తానన్నారు. ఒకేసారి షాక్ అయ్యాను నేను, 200కి ఇస్తారా అనిపించింది. కానీ బామ్మగారు బాగానే ఇచ్చారు. ఇంటికి పట్టుకెళ్ళి కోసి కూర వండే అంత టైం లేని వాళ్ళు ఇక్కడే కోయించుకోవచ్చు. కిలో చేపలకి 100 రూపీస్ ఛార్జ్ చేస్తారు. అల్లం వెల్లుల్లిపాయలు, అల్లం వెల్లుల్లిపాయలు, జీలకర్ర మరియు గసగసాలు వేసుకుని బాగా దంచుకోవాలి. ముందుగా పొయ్యి వెలిగించుకుని దాని మీద మట్టి గిన్నె ఒకటి పెట్టుకోవాలి. తగినంత ఆయిల్ పోసుకోవాలి. నూనె బాగా కాగిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకోవాలి. మూత పెట్టుకొని బ్రౌన్ కలర్ అంతా వచ్చే వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత టమాటాలు వేసుకోవాలి.
ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు అయితే బాగా వేగిపోయినాయి. ఇప్పుడైతే మనం చేపలు వేసేసుకుందాం. ఇప్పుడైతే మనం చేపలు వేసేసుకుందాం. చేపలు వేసిన తర్వాత బాగా తిప్పుకోవాలి. 1 టేబుల్ స్పూన్ కారం, కారం వేసిన తర్వాత మూత పెట్టుకొని మరి కొంతసేపు ఉడకనిచ్చుకోవాలి. నానబెట్టిన చింతపండుని గుజ్జులా చేసి పక్కకు తీసుకోవాలి. చింతపండు పులుసు అయితే వేసుకుందాం మనం. ముందుగా నూరుకున్న మసాలాని అయితే వేసుకుందాం. మసాలా వేసిన తర్వాత గరిటె పెట్టకుండా ఇలా తిప్పుకొని కొత్తిమీర కూడా యాడ్ చేసుకుందాం.
ఎగిరిపోతుంది ఇది ఇంకా అలా.
గుమగుమలాడే బొమ్మిడాయిల పులుసు రెడీ అయిపోయింది.
అమ్మ, నా గొంతు ఉల్లిపాయ. నాకు చాలు.
ముక్క అయితే చాలా బాగా ఉడికిందండి. ఇది చాలా టేస్ట్గా ఉంది బొమ్మిడాయిల పులుసు. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. చాలా చాలా టేస్ట్గా ఉంది. చిన్నోడు, చేపల కూర ఎలాగుంది?
బాగుంది. చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.